Rama.
Hi అందరికీ గుడ్ మార్నింగ్. హ్యాపీ శ్రీరామనవమి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇగో నా పూజ అయితే అయిపోయింది. మా స్వామి పొద్దున్నే పూజకి వెళ్ళిపోయిండు. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది టైము. రోజు ఈ టైం కల్లా పూజ అయిపోతుంది. సూర్యుడు మెల్లమెల్లగా వస్తాడు. మాలేసుకున్నాడు కదా, ఇక పొద్దున్నే చేసుకుంటాను పూజ రోజు పొద్దున సాయంత్రం.
మన స్వాములందరూ వచ్చిళ్ళు. కొబ్బరికాయ కొట్టినావా? రైటా? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. స్వాములందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ సీతారాముల కళ్యాణం చేస్తాను. దానికి పాల్గొనడానికి వచ్చినాం మేము స్వాములందరం.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
స్వామివారికి ముందుగా పాలపొరకేసిన తర్వాతనే కళ్యాణం స్టార్ట్ అవుతారు కాబట్టి పాలపొరకు వెళ్తున్నాం మేమందరం. మీ మా స్వాములం బయట స్వాములు అందరం కలిసి పాలపొరక తెచ్చిన తర్వాత పాలపొరకేసి ఇక స్వామివారి కళ్యాణానికి సిద్ధం చేస్తాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తెచ్చుకున్నావు ఇప్పుడు అక్కడి పోయి.
తెచ్చుకున్నా. జై శ్రీరామ్. ఇగో ఈరోజు శ్రీరామనవమి రోజు వాచ్ వచ్చింది. వాచ్లు అంటే నాకు బాగా ఇష్టం. ఇక అందులో మన శ్రీరామనవమి రోజు వచ్చిందంటే ఇంకెంత మంచిగా అనిపిస్తుంది. అందుకోసం తెచ్చుకున్న వాచ్. ఆయన ఇక్కడి పోతే మళ్ళీ తెచ్చుకున్నా అక్కడి పోయి మళ్ళా. ఇగో వాచ్.
ఓ డబ్బా మంచిగా ఉంది ఇక.
జై శ్రీ ఆంజనేయ.
నాకే ఇయ్యాలి ఇయ్యాలి నేను పెట్టుకుంటా.
ఇంకా క్వాలిటీ
రిబూట్.
రిబూట్.
వావ్, వాచ్ నువ్వు తీసుకొని డబ్బా నాకి, వాచ్ నువ్వు తీసుకొని డబ్బా నాకి.
ఇగో కొంచెం పెద్దగా వచ్చింది కదా స్వామి.
ఓ దేవా, తీ
బోటు చిన్నగా వచ్చింది అనుకున్నా.
పెట్టుకో చేయికి చూద్దాం. పెద్దగా అయితే ఇచ్చేసావు వాపస్. ఏముంది
ఓహో మస్తు పెద్దగా ఉంది స్వామి. ఇంత పెద్ద ఎట్లా స్వామి?
లుక్ మరి మస్తు కొడుతుంది కెమెరాకైతే. లూజు బక్క చేయికి సామి.
ఇంత పెద్ద స్వామి
చైన్ సెట్ చేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది.
అయినా కానీ ఇంత పెద్ద ఉంటుందా స్వామి?
మరి రిటర్న్ ఇచ్చేద్దాం అద్దా.
చిన్నగా వస్తుంది అనుకున్నా, ఇంత పెద్దగా వస్తాయి వాచీలు. ఉన్నాయా చెయ్యి ఇంత అంత చెయ్యి ఇంత చెయ్యి పెట్టేసరికి.
పెద్ద.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి అనిపించి అరుదైన అబ్బాయికి మనువండి.
బయట కూర్చున్న వారు కూడా, అలాగే కళ్యాణ్ని చూస్తున్న వారు, విన్నవారు కూడా వారి వారి గోత్రనామాలు, అనగా మీ యొక్క గోత్రము, మీ ఇంటి పేరు, మీ ఇంట్లో ఉన్న విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం శ్రీ సీతారామ చంద్ర స్వామి దేవత అనుగ్రహ ప్రాప్త్యర్థం మమ కలశే రుద్రాది దేవత మావాఖ్య అష్టవిధోపచారే సంపూజ్య తేనోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానంచ సంప్రోక్ష్య. అందరు చేతులు జోడించి చెప్పండి. ఓం గం గణపతయే నమో నమః.
గం గణపతి
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిస్సేదసాధనం. మహాగణాధిపతి మంగళగౌరీ దేవత ప్రధాన దేవతాభ్యో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గజానన భగవాన్ కీ, మంగళగౌరీ మాతా కీ, ప్రధాన కళ్యాణ శ్రీ సీతారామచంద్ర భగవాన్ కీ. తదంగత్వేన రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో అస్తు. నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యో ప్రథమో శుభ్రో యజ్ఞోపవీతో బలమస్తు తేజః యజ్ఞోపవీతధాతు ముహూర్త శుభముహూర్తో అస్తు. ఓం ఆరోహ సూర్యే సోమూల్యత ఫలసిద్ధిరస్తు. సుఖం మమ సుఖగం హిమమ యశోభయ భూయాగం సంతభయం గురు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీపదే తేంగ్రియుగం సుహూర్తే సావధాన సురసే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణి
అందరు నమస్కారం చేసుకోండి అక్కడి నుంచి. ఓం అత మాంగళ్య ధారణ ముహూర్త శుభ ముహూర్తం అస్తు. ఓం కూర్చోండి, బాజా గట్టి మేళం వేయండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరు కల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కొంచె సిగ్గుపడి పెండ్లి కూతురు.
ఓం చిత్తం చ స్వాహ చిత్తాయ నమో చిత్తిష్ట స్వాహ చిత్యాయ నమో ఆభూత చ స్వాహ ఆభూతాయ నమో విద్యాత చ స్వాహ విద్యాతాయ నమో విజ్ఞాన చ స్వాహ విజ్ఞానాయ నమో మనశ్చ స్వాహ మనసే నమో చిత్తరిశ్చ స్వాహ చిత్తరేభ్యో నమో దర్శ స్వాహ దర్శాయ నమో పూర్ణమాస స్వాహ పూర్ణమాసాయ నమో భద్రచ స్వాహ భద్రయ నమో. అస్యామేవ ప్రతిష్టతి స్వాహ.
స్వామి కర్రెగా వస్తున్నాడు.
సహనా గుణక్తు సహ వీర్యం కర్వావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి. దీక్ష ప్రారంభం.
జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా, కదిలి రావయ్య కళ్యాణ రామా. మా ఊరి దేవుడు అంద
శివుడని దేవుడని నేనంటే దేవుడు కాదంటారా? హిందూ పాపలకి పలచిన బడుగంటే రామచంద్రుడే. నీవంటూ ఆదర్శమైనావు, కన్నులకే నీవు కన్నీళ్లు తుడిచావు.
రామయ్య నలుపంట, సీతమ్మ తెలుపంట, కరువు.